జేసీ ప్రభాకర్ రెడ్డి పోలీసులపై చేసిన వ్యాఖ్యలపై మంత్రి గదీష్ తీవ్రంగా స్పందించారు. అలాంటి వ్యాఖ్యలు సమాజంలో అశాంతి కలిగిస్తాయని హెచ్చరించారు. ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నిర్ణయించామని తెలిపారు. తుపాకీ లైసెన్స్ రద్దు అంశంపై లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నామని చెప్పారు. పోలీసులు సమాజానికి రక్షకులని, వారిని కించపరిచే వ్యాఖ్యలు అంగీకారయోగ్యం కావని అన్నారు.
ఏఎస్పీ పైన రోహిత్ శర్మ, రోహిత్ కుమార్ చౌదరి పైన ఆయన చేసిన వ్యాఖ్యల పైన మీరు ఏం ఖండిస్తారు?
అసలు మనకు ఆ, నిన్న Police commemoration day across the country October twenty ఫస్ట్ని observe చేయడం జరిగింది. సో పోలీస్ కమెమరేషన్ డే అంటే ఆ, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రాణాలు కోల్పోయినటువంటి పోలీస్ వారి త్యాగాల్ని మనము స్మరించుకోవాలా అండ్ వాళ్ళ ఫ్యామిలీస్కి మేము కూడా మీతో పాటు ఉంటామని ఒక ధైర్యం చెప్పే ప్రోగ్రామ్. సో అలాగే అక్రాస్ కంట్రీ కూడా ఈ ప్రోగ్రామ్ అబ్జర్వ్ చేయడం జరిగింది. అనంతపూర్లో కూడా మేము ఈ ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. సో ఒక డిపార్ట్మెంట్ ప్రాణాల్ని పణంగా పెట్టి ఎప్పుడు కూడా ఒక చిన్న ట్రాఫిక్ నుంచి పట్టి ఒక మేజర్ కెలామిటీ వరకు ముందుండి ప్రాణాల్ని కూడా పణంగా పెట్టి పనిచేస్తారంటే అది పోలీస్ డిపార్ట్మెంట్. సో ఇట్లాంటి కమెమరేషన్ డే రోజున ఒక బెదిరింపు ధోరణులతో, దూషించడంతో, దుర్భాషలాడుతూ, ఒక ఇండివిజువల్గా టార్గెట్ చేస్తూ ఒక నిజాయితీగా పనిచేస్తున్న ఒక ఆఫీసర్ గురించి మాట్లాడటం చాలా బాధాకరం. సో దీని గురించి మనము దీన్ని చట్టరీత్యంగా నేరం కూడా అండ్ దీని గురించి మనము చట్టరీత్యంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.